చేసుకునేదానికి మేము సిద్ధం. జగన్ సీఎం చేసుకునేదానికి సిద్ధం.
అంజద్ ఎమ్మెల్యే చేసేదానికి సిద్ధం.
సిద్ధం సిద్ధం
అంజద్ ఎమ్మెల్యే చేసేదానికి సిద్ధం. ఎంపీ అవినాష్ రెడ్డి ఎంపీ చేసేదానికి సిద్ధం. ఎంపీ అవినాష్ రెడ్డి ఎంపీ చేసేదానికి సిద్ధం.
సిద్ధం
జగన్మోహన్ రెడ్డి సార్కి సీఎం చేయడానికి సిద్ధం.
సిద్ధం. जो भी फैन की निशानी वोट डालो, मदद करो। ऊपर ऊपर या दिया गया पाम्पलेट मैं ला कहते हैं, पाम्पलेट रख डालो। मालूम अच्छे हैं गरीब वर्ग को जगन साथ देता है। हमें भी एक एम एल ए के एम पी को वोट डाल उसे भी हमें मदद करने का टाइम आया, उसको साथ जो मदद करो। माँ सेवेंटी फाइव గెలిచడానికి మనం సిద్ధం. వన్ సెవెంటీ ఫైవ్ గెలిచడానికి మేము సిద్ధం. జై జగన్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. నాలుగుమ్మ खैरियत हम अच्छे हैं। फैन की निशानी वोट डालो, मदद करो।
हमें डालते कहीं को हमारे गाँव के आदमी हो ना, जो भी करन दे अच्छा करन दे, वो भी करन दे हमारा आदमी हो क्या आदमी ना।
वालेकुम। सब साथ देना, मदद करो। जो गरीब वर्ग को साथ देता है जगन, हमें भी उसे साथ देना। हमारे जिला वाला उन्हें जीता तो हमारा गाँव अच्छा पड़ता। एम एल ए के एम पी के दो वोट आती, फैन को फैन की निशानी डाल, मदद करो। ये सब साथ दो माँ, मदद करो माँ। गरीब वर्ग सब जगन साथ देता है, हमें भी उसे साथ देना। हमारे गाँव वाला एम एल ए के एम पी के दो वोट आती, जो भी फैन की निशानी डाल। जी जी, शुक्रिया। हाँ, फैन फैन फैन।
वो घर में बोला ले, बोला ली वो घर में।
हाँ हाँ,
मिनिस्टर साहब के भाई देखो मानो।
क्या नाम तो वालेकुम अच्छी ही। ये फैन की निशानी वोट डाल, मदद करो। गरीब और को सब जगन साथ देता है, साथ देता है नहीं, हमें उसे साथ देने का टाइम आया। एम एल ए के एम पी के अंदर गई दो मशीन आती, दो मशीन भी फैन की निशानी डाल मदद करना।
हाँ हाँ, नहीं नहीं, दो भी फैन को मैं यहाँ को को अपना को भला करे सो कौन जगन, उसके वास्ते दूसरे जने कौन क्या बोलेंगे भी हमारे घर में बाइकों की इज्जत बढ़ाया, उन्हें बढ़ाया नहीं, तुम्हारे अकाउंट में पैसे डाल को बोलने वाले सो बोलते हैं कि अंदर जाको हमारा काम हमें कर को आना। तो सब साथ।
ఫ్యాన్ కా ఫ్యాన్ కా బటన్ దబానా.
ఈరోజు మనం కడప నగరంలోని ముప్పై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ గారైనటువంటి మక్బులన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ఈ ప్రచారంలో ప్రతి ఒక్క ఇంట్లో మనకు మంచి ఆదరణ లభిస్తూ ప్రతి ఒక్క ఇంట్లో మనం వేసేది ఈ పార్టీకే పోనాయన అని చెప్పేసి ఆయనది తిన్నాము, తిని ఆయనకు మనం మేలు చేయకపోతే దేవుడు కూడా మాకు క్షమించడు అనే ఈ పదాలు ప్రజల నుంచి వస్తున్నాయి. ఈ యొక్క ప్రజాస్పందనకి మనం ఏదైతే కడప నగరంలో మనం డెవలప్మెంట్ చేసినామో రెండు వేల ఐదు వందల కోట్లతో మనం ఇక్కడ డెవలప్మెంట్ చేయడం జరిగింది. ప్రతి డివిజన్లో మూడు కోట్ల నుంచి నాలుగు కోట్ల నిధులతో రోడ్లు, డ్రైనేజు, పార్కులు మరియు మనం నాడు నేడులో స్కూల్స్ అయితేనేమి, హాస్పిటల్స్ అయితేనేమి, మరియు మనం రోడ్ వైడనింగ్ ద్వారా రోడ్లను ఎడల్పు చేయడం అయితేనేమి, ఇట్లా మహోన్నతమైన ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. అదే కాకుండా పద్దెనిమిది వందల యాభై కోట్లతో ప్రతి ఇంటికి సంక్షేమం చేర్పించడం జరిగింది. దీనివల్ల ప్రజలు వాళ్ళ కుటుంబాలు అభివృద్ధి చెంది పిల్లలు సుఖ సంతోషాలతో చదువుకుంటూ ఉండారని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. ఇదే మనం ఏదైతే మనం ఇట్లా ఇప్పుడు గుంపుగా వస్తూ ఉండే ప్రతి ఒక్క ప్రతిపక్ష పార్టీకి మనం సవాల్ విసురుతున్నాను. మేము ఈ కరపత్రం ఏదైతే ఉందో మా పాంప్లెట్, దీనికి ఈ అభివృద్ధి జరగలేదు అని మీరు ఎవరన్నా చెప్పగలరా? లేదా మీరు ఏదైతే మన సీఎం గారు పెట్టిన సంక్షేమ పథకాలను ఆపేస్తాం లేదా మన వాలంటీర్ వ్యవస్థను ఆపేస్తామని మీరు చెప్పే ధైర్యం దమ్ము మీకు ఉందే అని చెప్పేసి మీ ఛానల్ ముఖంగా నేను నేను ఈ టీడీపీ నాయకులకు సవాల్ చేస్తున్నాను. అయ్యా టీడీపీ నాయకులు, మీరు మీ యొక్క పచ్చార్థాలను తీసి ప్రజల సంక్షేమం కోసం ఏం చేస్తారో చెప్పండి. లేనిపోని అబద్ధాలు అప అబద్ధాలు రోజు మాట్లాడుకుంటూ కాలం గడుపుతున్నారు. మీరు కడపకు ఏం చేస్తారనేది, ఎన్ని వేల కోట్లు తెచ్చి మీరు డెవలప్మెంట్ చేస్తారనేది ఇక్కడ చెప్పాలని చెప్పేసి ఇప్పుడు ఉండే ఏదైతే ప్రత్యర్థి నాయకులు ఉండారో శ్రీనివాసులు రెడ్డికి, మాధవ్ రెడ్డికి నేను సవాల్ విసురుతున్నాను. మీరు మీ చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి ఒకవేళ మీరు గెలిస్తే ఎన్ని వేల కోట్లు, మూడు వేల కోట్లు తేగలరా? నాలుగు వేల కోట్లు తెచ్చి కడపకు డెవలప్ చేయగలరా? మేము ఆల్రెడీ రెండు వేల ఐదు వందల కోట్లతో డెవలప్మెంట్ చేసినాం. మళ్ళీ మా ప్రభుత్వం రాగానే మళ్ళీ దానికి డబుల్గా ఐదు వేల కోట్లతో మేము కడపను డెవలప్ చేస్తామని చెప్పేసి ఈ ఛానల్ ముఖంగా చెప్తున్నాం.
ఆంధ్ర రాష్ట్ర ఓటర్ మహాశయులందరికీ, కడప జిల్లా ముఖ్యంగా ఓటర్లందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు ఎలక్షన్లకు వచ్చే దమ్ము ధైర్యము, ఓటర్లను అడిగే దమ్ము ధైర్యం ఉండేది ఒక వైఎస్ఆర్సీపీకే. అందులో అంజదన్న చేసిన అశేష పనులకు, అభివృద్ధికి ప్రజలందరూ ఫిదా అయిపోయినారు. ఇందాక ఆమదన్న గారు చెప్పినట్లు మేము ఎక్కడైనా ఓటర్ల ఇళ్ళకి పోతే వాళ్ళు రామన్న కూడా అన్న వాళ్ళ చేయి లాక్కొని పోతున్నారు. మీరు వస్తే సార్ అసలు మీకు రావాల్సిన పని లేదు సార్, మేము ఖచ్చితంగా మేమే వేస్తాము. మేము ఆయన మా పిల్లలకు ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చింది, చిన్నపిల్లలకు ట్యాబ్ వచ్చింది, కడుపులో ఉన్న బాలింతతో కడుపుతో ఉన్న వాళ్ళ నుంచి ఓట్లు లేని వాళ్ళకు కూడా అన్ని పథకాలు పెట్టిన వ్యక్తి ఇన్నేళ్లలో, అంటే స్వాతంత్రం వచ్చిన ఇన్నేళ్లలో ప్రజలకు చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. కడపలో ఆమదన్న, అంజదన్న, సురేష్ అన్న, రవిరెడ్డి వీళ్ళ ఆధ్వర్యంలో, అవినాష్ రెడ్డి అన్న వీళ్ళ ఆధ్వర్యంలో కడప చాలా ఇంప్రూవ్ అయింది. ఎవరే కానీ మీరు చెప్పినట్లు ఈ మాధవరెడ్డి కానీ, శ్రీనివాసులు రెడ్డి కానీ, పోయినసారి ఆయన ఇక్కడ అధ్యక్ష జిల్లా అధ్యక్షుడు ఉండి ఒక్క సర్పంచ్ కానీ ఒక్క కార్పొరేటర్ కానీ గెలుచుకోలే, అక్కడే ఆయన సత్తా తెలిసిపోయింది. ఈ మాధవిరెడ్డి మన జిల్లా ఆమె కాదు, అందరు ప్రజలు కూడా ఆమెను అంటున్నారు. వాళ్ళ పార్టీ వాళ్ళు, వాళ్ళ కార్యకర్తలు మొన్న ప్రెస్ మీట్ పెట్టింటే నిజంగా అంటే ఆమె కాబట్టి మళ్ళీ వార్డులలో తిరుగుతుంది, ఓట్లు అడుగుతుంది. నేనైతే బయటికే రాదనుకున్నా అలాంటి పరిస్థితి. ఎట్లా తిడుతున్నారు? ఒకటే, నీ మొగుడు ఏం చేశాడు, నువ్వేం చేసావు, నువ్వు లోకల్ కాదు నాన్ లోకల్, మా పిల్లల్ని అంటే మేము చెప్పుతో కొడతామంటున్నారు వాళ్ళు. వాళ్ళ కార్యకర్తలు ఒక్కటే ఒకటి అంజన్న ఫ్లెక్సీ రాని అన్నాడు, ఏం బూత్ కాదు కదా, ఆయన మీద కన్నా అన్నావే, మీ వాళ్ళు నిజం చెప్పింటేనే కదా నువ్వు బయటికి రాలే, నువ్వెందుకు ఖండించలే వాళ్ళను, ఎందుకు అడగలే అసలు? ఇవన్నీ చెప్పి ప్రజలు వాళ్ళు తాగినావా అంటున్నారు, ఎన్ని పెగ్గులు తాగినావంటున్నారు. ఒక్క ఆడ మనిషి కడపలో ఇన్నేళ్లలో ఎవరు కానీ ఇలాంటి మాటలు వినలే. నేనైతే మళ్ళీ ఓట్లు అడుగుతుందని అనుకోలే, బయటకు వస్తుందని అస్సలు అనుకోలే. మాధవిరెడ్డి నీకు చెప్తున్నా, మీ వాళ్ళని సంధాయించుకో, మీ వాళ్ళతో మాట్లాడు, ఓట్లు అడిగే హక్కు లేదు. మేము గెలిచినాము, కాకపోతే డిపాజిట్ కూడా రాదు. ఆమదన్న, అంజదన్న, కరోనా ఇవన్నీ ఒక పక్క, కరోనా టైంలో అవన్నా ఏమంటారు నూరు జనాల్లో వంటలు కూడా చేశారు, కిట్లు పంచారు, కూరగాయలు పంచారు. యాభై డివిజన్ల కార్పొరేటర్, ఏ కార్పొరేటర్ ఆ కార్పొరేటర్ మన జిల్లాను కాపాడారంటే అమదన్న, అంజదన్న, సురేష్ అన్న, ఎంపీ అవినాష్ రెడ్డి అన్న, వీళ్ళందరూ అసలు జీతాలు కూడా రాని పరిస్థితి. అంటే గవర్నమెంట్ వాళ్ళకి వచ్చినాయి ఏమంటారు బీదా బిక్కి కార్మికులకు జీతాలు లే, ఏం లే, తిండి మందులు ఒక్క మనిషికి వస్తే ఆ ఇంట్లో అందరికీ మందులు సరఫరా. ఒక్క పైసా ఇచ్చినామా? పోనీ ఏమంటారు క్వారంటైన్ వీళ్ళను శిబిరాలకు తరలిస్తే తిండి మనం ఇంట్లో కూడా పెట్టలేము. అట్లా తిండి పెట్టి బతికించినారు. తర్వాత అభివృద్ధి పోనీ అప్పుడంటే మేము అది చేసాం దాంతో ఊరుకో. అభివృద్ధి ఎక్కడ రోడ్లు నిజంగా అంటే మొన్న రాత్రి బజార్లో కలెక్టర్ ఆఫీస్ పోయినా నాకైతే నిజంగా పండగలాగుంది. ఏమి లైట్లు అసలు మనం కడపలోనే ఉన్నామా? అంత అంత ఏమంటారు సర్కిళ్ళలో ఎట్లా అభివృద్ధి చేశారు? ఇంత అభివృద్ధి చంద్రబాబు నాయుడు నేను పద్నాలుగేళ్ళు సీఎంగా ఉన్నా, పద్నాలుగు ఏళ్ళ తొమ్మిది నెలలు నాది నా ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రియల్ అంటారు. మరి ఏం చేసావు? కడపని ఇంప్రూవ్ చేసావా? పోనీ రాష్ట్రాన్ని ఇంప్రూవ్ చేసావా? సచివాలయం కట్టావా? మేము కట్టని ఏ రాష్ట్రంలో కానీ ఏ మన జిల్లాలో అన్నిట్లో పదిహేడు మెడికల్ కాలేజీలు, రిమ్స్లో మూడు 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 మళ్ళీ హాస్పిటళ్ళు పెట్టారు. క్యాన్సరు, ఇంకొకటి ఏమంటారు మెంటలు, ఇట్లాంటి మల్టీ స్పెషాలిటీ మూడు. ఏంది అసలు రోడ్లు ఏంది, సచివాలయంలో వాళ్ళు పెన్షన్లు పంచడం ఏంది? అసలు ఆయన పెట్టిన పథకం అంతా ప్రజల హృదయాల్లో చొచ్చుకుపోయింది. మేము చెప్పాల్సిన పనిలే. ఎక్కడ ఓటర్ల దగ్గర పోయినా అమ్మా మేము వేస్తామమ్మా, అంజదను ఎందుకు తిప్పుతారమ్మా ఎండకు అంటారు. ఇంకా అంజదను అయితే లాక్కొని పోతాంటారు, ఆమదను కూడా లా రాండి అంటే వాళ్ళ అభిమానానికి ఇళ్ళలో కూడా పిలుచుకుంటారు. ప్రతిపక్షాలకు చెప్పేది ఒకటి, తెలుగుదేశము,
స్లోగన్.
కాంగ్రెస్, ఇంకేమంటారు బీజేపీ, మళ్ళీ వాళ్ళకు కొత్తగా కాంగ్రెస్, ఇంతమంది కలిసి వచ్చిన డిపాజిట్లు కూడా రావు. గెలిచేది వైఎస్ఆర్సీపీనే. మేమే జెండాలు ఎగరేస్తాము. మన మా లీడర్ చెప్పినట్లు one seventy five one seventy five కొడతాం. జై జగన్.